అంబేద్కర్ కోనసీమ, పి.గన్నవరం. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రేసులో మంతెన రవిరాజు. ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు మీడియా ముఖంగా ప్రకటించిన మంతెన రవిరాజు. ఇప్పటివరకూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా కొనసాగుతున్న రవిరాజు. అన్ని పార్టీల మద్దతు నాకు ఉంది. గ్రాడ్యుయేషన్కి ఏ కష్టమొచ్చినా, ఆపద వచ్చినా వాళ్ల తరపున పోరాడటానికి సిద్ధంగా ఉన్నా. రవిరాజు. గ్రాడ్యుయేట్స్ అంతా ఓటు నమోదు చేసుకోవాలని కోరుతున్నా. రవిరాజు.
వచ్చా సరే, ఏ ఆపద వచ్చా సరే నేను వాళ్ళ తరఫున పోరాడి వాళ్ళకి కొన్ని అవకాశాలు వచ్చేలాగా నేను పోరాడతాను. అలాగే రేపు 9వ తారీఖు దాకా కూడా పొడిగించారు. ఎక్కడ కూడా రేపుతో కంప్లీట్ అనుకున్నారు, 20 తారీఖుతో లాస్ట్ అన్నారు ఓటర్ నమోదు. ఇంకా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఓటర్ నమోదు చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఇప్పటివరకు కూడా నేను ఏ ఎన్నికల్లో నేను అయితే పోటీ చేయలేదు. ఇదే ఫస్ట్ పోటీకి రావటం కూడా. ఎప్పుడు పలానా పదవి కావాలని కానీ ఏ ప్రభుత్వం అడగలేదు. నేను గతంలో కూడా మీ అందరికీ తెలుసు, ఒక మాట ఇచ్చిందంటే ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా చేస్తామని అందరికీ కూడా తెలుసు. మీరే చూసారు గతంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రతిరోజు ఎంతమందికి అన్నదానం చేసేవాళ్ళం. ఆ ఏ ఆపద వచ్చినా సరే ఇమీడియట్లీ మనకు రెస్పాన్స్ అయ్యాము. కరోనా కష్టకాలంలో కూడా అందరికి కూడా ఎంత ఉపకారం చేసింది తెలుసు. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళందరికీ కూడా మనం చేస్తున్నాం నేను చేసేవాడిని. ప్రతి ఒక్కరు కూడా చాలామంది హాస్పిటల్లో జాయిన్ చేసి చాలా ఇదిగా చేసి కరోనా కష్టకాలంలో కూడా చాలామంది బతికించి మనం కూడా అందరూ మీ అందరూ ఆ రోజు కూడా మీ అందరూ మీడియాకి ఇచ్చారు, అంతా చేశారు. నేను చేసే కార్యక్రమం ప్రతిదీ కూడా మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. కానీ నా వ్యక్తిగతంగా నేను పరిచయం చేసుకోకలేదు కూడా. కాబట్టి ఏంటంటే ఒక అవకాశం నాకు కూడా ఇవ్వండి మీరు అందరూ కూడా. నాకు పార్టీతో సంబంధం లేదు, కులంతో సంబంధం, మతంతో సంబంధం, అందరూ నాకు సమానమే. నేను గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నా, ఇంకోటి ఉన్నా, ఇంకోటి ఉన్నా సరే అన్ని పార్టీ వాళ్ళకి చేసింది తప్ప ఓన్లీ ఒక పార్టీకి చేసింది ఇప్పుడు కూడా వెళ్ళలేదు. ఎవరితో కాంట్రవర్సీ కూడా చేసుకోలేదు.